నిన్న అడ్డమీద కూలికి వచ్చిన గిరిజన మహిళను గుర్తు తెలియని వ్యక్తులు అత్యాచారం చేసి వదిలేసిన సంఘటన మెదక్ జిల్లా కొల్చారం మండలం ఏడుపాయల మొదటి బ్రిడ్జి వద్ద జరిగింది. మెదక్ మండలం సంగాయిగూడ తాండాకు చెందిన కమల రోజు మాదిరిగానే మెదక్ అడ్డమీదికి కూలికి వచ్చిందని భర్త రవి తెలిపాడు. గత రాత్రి నుండి కూలీ పని కోసం వెళ్లిన కమల ఇంటికి రాకపోవడంతో అప్పటి నుండి భర్త కమల కోసం వెతుకుతున్నానని భర్త రవి తెలిపారు. కమల రవి దంపతులకు ఐదుగురు సంతానం కాగా వ్యవసాయం చేసుకుంటూ జీవనం సాగిస్తున్నామని తెలిపారు. స్థానికంగా ఉన్న ఓ వెంచర్ వద్ద ఉన్న కుమార్ అనే వ్యక్తి కొల్చారం మండల పోలీసులకు సమాచారం అందించడంతో Medak D S P Prasannakumar, rural C I George సంఘటనా స్థలానికి చేరుకొని విచారణ చేపట్టారని మెదక్ డీఎస్పీ డివి శ్రీనివాసరావు తెలిపారు. బాధితురాలు కమల అపస్మారక స్థితిలో ఉందని, ప్రాణహాని లేదని ఎస్పీ తెలిపారు. మెదక్ ప్రభుత్వ ఆసుపత్రికి పోలీసు వాహనంలో తరలించి ప్రథమ చికిత్స అందిస్తున్నారని, ఎలాంటి ప్రాణహాని లేదని ఎస్పీ తెలిపారు. ఎవరు అత్యాచారం చేశారో అనే కోణంలో కేసు నమోదు చేసి విచారణ చేపట్టామని ఎస్పీ డివి శ్రీనివాసరావు తెలిపారు.
సమాచారం వచ్చింది కుల్చారం ఎస్ఐకి. సో గార్ల కుమార్ వంచర్ ఉంది అక్కడ. ఆ వంచరు కుల్చారం నియర్ బై ఉంటుంది. సో దాని సమీపంలో ఒక లేడీ అప అపస్మారక స్థితిలో పడిందని చెప్పి మనకు సమాచారం వచ్చింది. రాగానే ఇమీడియట్గా మనం మన టీం పంపించి ఆమెను తీసుకొచ్చి హాస్పిటల్, వేరే వేరే అంబులెన్స్ కూడా లేట్ అయిందని చెప్పి మన పోలీస్ వెహికల్నే తీసుకొచ్చి హాస్పిటల్లో జాయిన్ చేశాము. చేసిన తర్వాత ఆమెను కమలా ఆఫ్ చిట్యాల, మెదక్ రూరల్ మండలం చిట్యాల గ్రామం చెందిన కమల, ఆమె వాళ్ళ హస్బెండ్ పేరు రవి, ఆయన గుర్తించాము ఆయన కూడా. సో ఆమె అప ఇంకా అపస్మారక స్థితిలో ఉన్నది, వైద్యం అందిస్తున్నారు. ప్రాణానికి అయితే ప్రమాదం లేదంటున్నారు. ఆమె స్పృహలోకి వస్తే మనకు మిగతా వివరాలు తెలుస్తాయి. కేసు కట్టాము, దాన్ని దర్యాప్తు చేస్తున్నాము. త్వరలో మనం నిజాలు బయటకు వచ్చేస్తాయి.
సార్, ఏడుపాయల ముఖ్యంగా బాగా రూమ్.
నిన్న కూడా పట్టుకున్నాం అని చెప్పి నడుస్తూనే ఉన్నది రెగ్యులర్. ముఖ్యంగా సండే రోజు ఎక్కువ ఉంటుంది, మనం తెలుసు కదా, సండే రోజు ఉంటుంది. ఆ రోజు మనం స్పెషల్ టీంలు పంపుతున్నాం, సీసీఎస్ టీమ్స్, అలాగే స్పెషల్ పార్టీస్ పంపుతున్నాం. దాంతోపాటు వాటర్ కూడా వస్తుంది పైన పైనుంచి, అది కూడా వస్తుంది కాబట్టి అక్కడ కూడా ప్రమాదం జరగకుండా చూస్తున్నాము. మొన్న కూడా ఒక పర్సన్ పడితే రక్షించాం మనమే, అది కూడా చేస్తున్నాము. అన్ని రకాలు తీసుకోవడం, ఇంకా ఇంకా జాగ్రత్తగా తీసుకుని ఫ్యూచర్లో ఇంకా ఎక్కువ మంది పెట్టేసి ఎటువంటి కాకుండా చూసుకుంటాం. Thirty three years around
మహిళ ట్రీట్మెంట్.
ట్రీట్మెంట్ చేస్తున్నారు, ఇప్పుడు నడుస్తుంది.
సార్, మొదట గుర్తించింది సార్ అక్కడ చూసింది
అన్ మన
స్థానికులు
కుమార్ అనే గార్ల అంటే
కుమార్ అనే వ్యక్తి ఇచ్చాడు, కుమార్ కుమార్ అని అక్కడ వెంచర్ దగ్గర చూసి పంపించాడు.
కుమార్
ఇచ్చాగాని మీరు మన పోయి షూట్ చేశారు.
వెంచర్ గాలి అనిల్ కుమార్ అని చెప్పి.
లేదు చేయాల్సిందే, చేస్తాం.
మన చెట్టుకి ఏమైనా కట్టేసినామా అట్లా ఉందా?
అట్లే కింద పడిపోయి ఉంది, లయింగ్ పొజిషన్ కింద పడి ఉంది, పడి ఉన్నది, కొన్ని గాయాలు ఉన్నాయి, కింద పడి ఉన్నది.
కింద పడింది కట్టేసింది కదా.
అయితే మరి రేపు జరిగిందా ఎట్లయిందని మనం డాక్టర్ చూస్తున్నారు. త్వరలో నిజంగా బయటకు వచ్చేస్తాం.
అంటే వాళ్ళ భర్త.